హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో నెలకి యాభై వేల రూపాయల రెంట్లు వచ్చే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. దీంతో పాటుగా ఇంకొక రెండు మూడు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా నేను పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని ప్రాపర్టీ అని. సో ఆ ఛానల్ని కూడా మీరు ఫాలో అవుతుండండి. మీరు రజా రాజధాని అని చెప్పేసి అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది వంద అడుగుల రోడ్ అండి. వంద అడుగుల రోడ్డు గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, వంద అడుగుల రోడ్డు ఫేసింగు, సుమారుగా ఇరవై ఒకటి యాభై కొలతల్లో ఉండే నూట పదహారు గజాల టూ ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. సో మొత్తం మనకి యాభై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి నెలకి. గ్రౌండ్ ఫ్లోర్లో షట్టరు, ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్కి ఇచ్చారు. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగేనండి, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కట్టి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఈజీగా ఇంకో ట్వంటీ ఇయర్స్ అయితే వచ్చేస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. యాభై వేల రూపాయలు నెలకి రెంట్ వస్తుంది. ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఇది మనకి గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. దీంతో పాటుగా ఇంకొక ప్రాపర్టీ వచ్చి మనకి వంద గజాలు ఉంటుంది. గాంధీనగర్ జింకాని గ్రౌండ్స్ దగ్గర ఉంటుంది అది. అది తూర్పు ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఆ ప్రాపర్టీకి సంబంధించి నేను వీడియో కానీ ఫోటో కానీ చూపించలేకపోతున్నాను. అది సుమారుగా పదమూడున్నర అరవై ఎనిమిది కొలతల్లో ఉండే వంద గజాల హౌస్ అండి. గ్రౌండ్ ఫస్ట్ అది కూడా. దానికి నలభై వేల రూపాయలు రెంట్ వస్తుంది. అది ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. అది ఇంకా కొంచెం ప్రైమ్ లొకేషన్ అనమాట. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల తారు రోడ్డు అండి. సో నలభై వేల రూపాయలు రెంట్ వస్తుంది. అది కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయం గురించి మాట్లాడుకుంటే రెండు వేల పదహారులో కట్టారండి, అంటే సెవెన్ ఇయర్స్ అయింది కట్టి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకొకటి తొంభై నాలుగు గజాలు ఉంది, ఒక కోటి నలభై లక్షల రూపాయలు, నలభై వేల రూపాయలు రెంట్ వస్తుంది. ఇంకొకటి నూట ఇరవై రెండు గజాల్లో ఉంది, అది ఒక కోటి యాభై లక్షల రూపాయలు, అది కూడా నలభై వేల రూపాయలు రెంట్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి.
సో ఇప్పుడు ఏదైతే చెప్పామో ఈ ప్రాపర్టీస్ మాత్రమే కాకుండా ఇలాగా కోటి యాభై లక్షల నుంచి రెండు కోట్ల మధ్యలో దాదాపుగా పది ప్రాపర్టీల వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో మేము ఓన్లీ రెంటల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, bank auction properties, అదేవిధంగా apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ నెంబర్కి డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.